Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, ఏపీలో పెన్షన్దారులకి మరొక మంచి శుభవార్త అయితే చెప్పారు. అయితే పూర్తి వివరాల్లోకి వెళ్తే, గతంలో ఏదైతే భర్తకి పెన్షన్ ఉంటే భార్యకి పెన్షన్ ఉండేది కాదు, అంటే ఇంట్లో ఎవరికో ఒకరికే ఉండేది పెన్షన్. అయితే ఇప్పుడు చూసుకుంటే సపోజ్ భర్తకి పెన్షన్ ఉంది, ఆయన చనిపోయాడంటే వెంటనే కూడా 1వ తారీఖున చనిపోతే 15వ తారీఖు లోపు ఆ భర్త చనిపోయిన మరణ ధృవీకరణ పత్రం ఏదైతే ఉందో దాన్ని తీసుకొచ్చి సంబంధిత అధికారులకి అందజేసి రిజిస్టర్ చేసుకున్నట్లయితే వెంటనే కూడా భార్యకి వితంతు పెన్షన్ అనేది నెక్స్ట్ మంత్ నుంచి కంటిన్యూ అయిపోద్దంట. అంటే ఇక్కడ భర్త చనిపోకముందు తనకి ఏదైతే పెన్షన్ వచ్చిందో ఆ పెన్షన్ ఏదైతే కట్ అవుద్దో ఆ కట్ అయిన పెన్షన్ వెంటనే కూడా వితంతు పెన్షన్ కింద నెల రోజుల్లోపే మార్చి భర్తకి రావాల్సిన పెన్షన్ ఏదైతే ఉందో దాన్ని భార్యకి వితంతు పెన్షన్ కింద మార్చి ఇవ్వడం అయితే జరుగుద్ది అనేటట్టు కూటమి ప్రభుత్వం అయితే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అసలు పెన్షన్దారులకి ఇంత మంచి మంచి శుభవార్తలు అందుతున్నాయనంటే గతంలో కూడా మొన్న చూసాం. కొత్తగా పెన్షన్దారులందరినీ కూడా రేపు డిసెంబర్ నుంచి అప్లై చేసుకోమని 50 ఏళ్ల వయసు దాటిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా పెన్షన్ అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించింది. అంతేకాకుండా మెయిన్గా చూసుకుంటే గతంలో అంతకుముందు వచ్చిన అప్డేట్ ఏంటంటే, పెన్షన్దారులు ఎవరైనా సరే ఒక నెల తీసుకోకపోతే కంగారు పడనవసరం లేదు, రెండో నెల తీసుకోకపోయినా కంగారు పడనవసరం లేదు, రెండు కలిపి మూడో నెలలో కూడా తీసుకునే అవకాశం అనేది కూటమి ప్రభుత్వం కల్పించడం జరిగింది. ఏదేమైనా కానీ కూటమి ప్రభుత్వం పెన్షన్దారులు అంటే ఎవరైతే పెన్షన్ తీసుకుంటారో వాళ్ళందరికీ కూడా మంచి శుభవార్త అనే చెప్తుంది. వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కానీ, వాళ్ళు తీసుకోలేకపోయినా కానీ, ఇప్పటి వరకు కూడా పెన్షన్ లేకపోయినా సరే, లేదంటే భర్తకు వచ్చిన పెన్షన్ భర్త చనిపోయిన తర్వాత భార్యకు రావడం లేదంటే కానీ, ఇలాంటి ఎటువంటి కారణాలు ఉన్నా కానీ వాళ్ళందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈరోజు కూటమి ప్రభుత్వం అయితే ఏపీలో ఉన్న పెన్షన్దారులందరికీ కూడా ఒక శుభవార్త కింద అవకాశాలు అయితే కల్పిస్తుంది. కానీ గతంలో అలా ఉండేది కాదు, ప్రతి దాంట్లో కూడా మోసం జరిగేది. మీకు బాగా గుర్తు, ఏ నెల పెన్షన్ ఆ నెల తీసుకోవాలి, ఏ నెల పెన్షన్లో 3 రోజులు మించి ఎక్కువ దాటితే పెన్షన్ ఇవ్వరు, అది తిరిగి వెళ్ళిపోతుంది. పైగా చూసుకుంటే కొత్త పెన్షన్దారుల్ని చేర్చడమే లేదు, కానీ ఉన్న పెన్షన్లన్నీ కూడా పీక్ రావడం జరిగేది. అంటే కారు ఉందని ఇంట్లో పెన్షన్ ఎగ్గొట్టేయడం, ఏసీ ఉందని ఇంట్లో పెన్షన్ ఎగ్గొట్టేయడం, అంటే కరెంటు బిల్లు ఎక్కువ వస్తుందని పెన్షన్ కట్ చేయడం, ఇలా కొన్ని కారణాల వల్ల వాళ్ళందరికీ కూడా గతంలో చాలా మందికి పెన్షన్లు కట్ చేయడం జరిగింది. కానీ ఇప్పుడు అలాంటివి ఏవీ లేవు. ఏపీలో ఫస్ట్గా పెన్షన్లు తీసుకునే వాళ్ళకే మొదటి ప్రయారిటీ ఇవ్వడం జరిగింది. అది కూడా మీరు చూశారు, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే వాళ్ళ రాకముందు ఏదైతే హామీ ఇచ్చారో 3 నెలలకి కూడా వాళ్ళు ఏవైతే 1000 రూపాయలు పెన్షన్ పెంచుతామన్నారో ఆ పెంచిన 3 నెలలకి కూడా 3000 కలుపుకొని, ఆ నెల 4000 కలుపుకొని మొదటి నెలలో అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొదటి నెలలో 7,000 రూపాయల పెన్షన్ అనేది వాళ్ళ చేతిలో పెట్టడం జరిగింది. యాక్చువల్లీ గత ప్రభుత్వంలో 1000 రూపాయల పెన్షన్ పెంచుదామంటే ఆ 1000 రూపాయలు 4 సంవత్సరాలు 4 250 చొప్పున 1000 రూపాయలు చేయడం జరిగింది. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం పెన్షన్దారులకు ఏదైతే మాట ఇచ్చిందో 1000 రూపాయలకు 1000 రూపాయలు పెంచుతామన్నారు. వచ్చిన మొదటి సంతకం పెన్షన్దారుల మీద. వికలాంగుల పెన్షన్ ఏదైతే 3,000 రూపాయలకి 3,000 రూపాయలు పెంచి 6,000 ఇస్తామన్నారో వెంటనే కూడా 3,000కు 3,000 పెంచి 6,000 ఇచ్చారు. అది కూటమి ప్రభుత్వం మీద ఉన్న నిబద్ధత, నిజాయితీ. గత 5 ఏళ్లు కూడా పెన్షన్లో ఎంతో దౌర్జన్యమే కానీ ఎంతో దోపిడీ జరిగిందనడానికి అప్పటికి ఇప్పటికి కంపారిజన్ చేసుకోండి, మీకే తెలుస్తుంది. గత 5 ఏళ్ళు కూడా ఏవో ఉచిత పథకాలు ఇచ్చారని చెప్పి మీరు చాలా మంది కూడా మొగ్గు చూపుతున్నారు తప్పితే అందులో వాస్తవాలు లేవు. మీకు 10 రూపాయలు చేతిలో పెట్టి 10 లక్షలు తినేశారు, అది వాస్తవం. ఏదేమైనా కానీ కూటమి ప్రభుత్వం తరపున పెన్షన్దారులు మాత్రం చాలా లబ్ధి పొందుతున్నారని మనమైతే చెప్పుకోవచ్చు. ఏదేమైనా ఇది ఒక మంచి శుభవార్త అయితే ఖచ్చితంగా పెన్షన్దారులు కానీ మనం అయితే చెప్పుకోవచ్చు.